హలో అందరికీ, ఈరోజు రెసిపీ వచ్చేసి badam milk అండి. ఆల్మోస్ట్ అందరి ఫేవరెట్ కదా, నా ఆల్ టైమ్ ఫేవరెట్ డ్రింక్ అండి ఇది. చాలా టేస్టీగా అండ్ సింపుల్గా ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. చాలా హెల్తీ రెసిపీ కదండి. ఫస్ట్ మనం బాదం ఒకవేళ నానబెట్టుకోకుండా ఉంటే ముందు ఇన్స్టెంట్గా చేసుకోవాలంటే ప్యాన్లో వాటర్ యాడ్ చేసుకొని బాదం బాయిల్ చేసుకోవాలండి ఒక టూ మినిట్స్. తర్వాత తొక్కు తీసేసుకొని మిక్సీలో వేసుకొని పాలు వేసుకొని మంచి పేస్ట్లా చేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో టూ కప్స్ మిల్క్ యాడ్ చేసుకున్నాను. పాలు పొంగొచ్చేలోపు ఇంకో కప్లో two tablespoons custard powder వేసుకున్నానండి. పావు కప్పు మిల్క్ వేసుకొని లమ్స్ లేకుండా మంచి స్లర్రీ రెడీ చేసుకున్నాను. చూసారా, పాలు పొంగాయి. ఇందులో ఇప్పుడు పావు కప్పు చక్కెర యాడ్ చేసుకుంటున్నానండి. స్వీట్నెస్ బట్టి చక్కెర యాడ్ చేసుకోండి మీరు. తర్వాత మనం పేస్ట్ చేసుకున్న బాదం పేస్ట్ ఉంది కదా, అది వేసుకొని మంచిగా కలిపేసుకొని కస్టర్డ్ పౌడర్ స్లర్రీ చేసుకున్నాం కదా, అది కూడా మంచిగా వేసేసి మిక్స్ చేస్తూ మంచిగా థిక్ కన్సిస్టెన్సీ వచ్చిందాక మంచిగా అడుగు పట్టకుండా మంచిగా మిక్స్ చేస్తూ ఉండాలండి. తర్వాత ఒక టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. తర్వాత ఇలా విస్కర్తో మంచిగా విస్క్ చేసుకొని మంచిగా సర్వింగ్ గ్లాస్లోకి తీసుకొని పైన బాదం పలుకులు, పిస్తా ఏమైనా యాడ్ చేసుకోవచ్చు. మనం మాత్రం బయట కొనుక్కొని తాగినప్పుడు బాదమే ఉంటుంది కదా, సో ఇలా గార్నిష్ చేసుకున్నానండి. సింపుల్గా రెడీ అయిపోయింది.